4SidesTV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శివోహం కార్యక్రమంలో మనం ప్రతిరోజు కూడా శివుడి యొక్క తత్వం గురించి తెలుసుకుంటున్నాం. కేవలం శివుడి యొక్క తత్వం తెలుసుకుని వదిలేయటమే కాకుండా మనము శివ పూజలో ఎలాంటి పద్ధతుల్ని అవలంబించాలి, ఏ రకంగా శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి, అంతేకాకుండా మనం శివుడి యొక్క క్షేత్రాల సందర్శనలో అయితేనేమి, రుద్రాక్ష ధారణలో అయితేనేమి, వివిధ అభిషేకాల ద్వారా అయితేనేమి ఏ రకమైన ఫలితాలని పొందవచ్చు, దైనందికంగా మనం ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యల నుంచి ఏ రకంగా బయటపడవచ్చు ఇత్యాది వివరాలన్నీ కూడా మనం ఈ కార్యక్రమంలో చెప్పుకుంటూ వస్తున్నాం. ఇక మరి ఈరోజు కార్యక్రమంలో విశేషాలు ఏంటి, ఈరోజు మనకి ఏ రకమైన ఉపశమనం లభించనుంది, అవన్నీ తెలుసుకునే ముందు ఒకసారి మరి వినాయకుడిని స్తుతిస్తూ కార్యక్రమంలోకి ముందుకెళ్దాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. మనం నిన్నటి భాగంలో చెప్పుకున్నాం, ఇలా కుమారస్వామి ఆవిర్భావం, ఆ ఆవిర్భావం తర్వాత మరి కైలాసానికి ఆయన తన అసలు తల్లిదండ్రుల్ని ఎలా కలుసుకున్నాడు, ఆ కలుసుకున్న నేపథ్యంలో మరి వివిధ దేవతలందరూ కూడా ఆయనకి ఏ రకమైన బహుమానాలు అందజేశారు అనే దాని గురించి తెలియజేసుకున్నాం. అదే క్రమంలో మరి లక్ష్మీదేవి వచ్చిందిట. ఆమె అసలే మరి సంపదల తల్లి కదా, ఎన్నో రకాలైన సంపదలన్నీ కూడా మన కుమారస్వామికి అందించిట. అంతేకాకుండా చాలా అందమైన కంఠహారాన్ని కూడా ఆమె బహూకరించింట. ఆ కంఠహారాన్ని చూస్తే ఎంతోమందికి కంటికి ఆనందం కలిగిందంట. అంత మనోహరమైన కంఠహారాన్ని మన కుమారస్వామికి ఆమె బహుకరిస్తుంది. ఇక అంతేకాకుండా మరి చదువుల తల్లి, ఎన్నో విద్యలకు పెదాత్రి అయినా మరి సావిత్రీదేవి సిద్ధ విద్యలని అనుగ్రహించిందిట. ఇక ఇతరత్రా ఉన్న దేవతా స్త్రీలందరూ కూడా ఎవరి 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 వారి వారి అధీనాల్లో ఉన్న వస్తువుల్ని వారి తోచినట్టుగా వారిచ్చారట. ఇక ఆ తర్వాత మరి అరుణుడు తామ్రచూడు అనే కోడిని సమర్పించాట. అందుకని మనకి కొన్ని కొన్నిసార్లు మరి ఈయన కోడి వాహనంతోనూ తర్వాత నెమలి వాహనంతోనూ కూడా మన్ని మురిపించడం అనేది జరుగుతుంది. అందుకే కుక్కుటేశ్వరుడు అనే పేరుతో కూడా మనకి ఈ కుమారస్వామిని ఆరాధించటం అనేది జరుగుతూ వస్తుంది. ఇక ఇవన్నీ ఇంతే కాకుండా క్షీరసాగరుడు మరి తన దగ్గర ఉన్న చెప్పుకోదగిన ఒక రత్నాల బిందెను అందరినీ కూడా సమర్పించాట. ఇక మాతామహుడు అంటే తాతగారు అయిన హిమవంతుడు తన దివ్యాభరణాలన్నిటినీ కూడా పట్టుపెట్టి మరీ ఇచ్చాట. ఇక గరుత్మంతుడు తన కొడుకైన చిత్రబర్హుడిని వాహనంగా ఈయనకి అందజేశాట. ఇలా రకరకాల వాహనాలు, రకరకాల సంపదలు, రకరకాల ఆయుధాలు ఇవన్నీ చూసి తన కొడుక్కి జరుగుతున్న ఇలాంటి ఒక ప్రత్యేకతని చూసి మరి ఏ తల్లి మురిసిపోకుండా ఉంటుంది? అలాగే ఇక్కడ పార్వతీదేవి కూడా అంతే విధంగా మురిసిపోయిందిట. తన కొడుకు పట్ల వీరందరూ చూపిస్తున్న అవాజ్యమైన ప్రేమానురాగాలను చూసి చలితయిందిట. ఆ తర్వాత మరి శివుడు కూడా కేగంటితో ఇవన్నీ చూస్తూ చిరుదరహాసం చేసేట. ఇక నా బిడ్డ ఈ ఇంటికి చేరిన శుభవేళ పురస్కరించుకుని మీరందరూ కూడా అంటే ఇప్పటిదాకా వచ్చిన అతిథులు వారి వారికి సంబంధించి మరి కుమారస్వామికి ఇచ్చారు, బాగానే ఉంది. మరి వచ్చిన అతిథులకి మనం కూడా ఏదో ఒకటి చేయకపోతే అతిథుల్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. అది అతిథి సేవకు లోపమవుతుంది. ఆ సత్యం తెలుసు కాబట్టే మరి వెంటనే పార్వతీదేవి అడిగిందిట. అంతేకాకుండా పార్వతితో వంత పాడుతూ శివుడు కూడా అన్నాడంట, నా కొడుకు వచ్చిన ఈ పుణ్య విశేష దినాన్ని పురస్కరించుకుని మీరందరూ ఎన్నో రకాలైన మరి కానుకలు నా పుత్రునికి అందజేసి మీ యొక్క వాత్సల్యాన్ని చాటుకున్నారు. ఇక మీ అందరూ కూడా ఈ రకమైన ఒక ఆనందంతో మమ్మల్ని, అతన్ని కాకుండా మమ్మల్ని కూడా ఎంతో ఆనందింపజేశారు. కనుక మీకు ఏం వరం కావాలో కోరుకోండి, మేము తప్పకుండా అనుగ్రహిస్తామని చెప్పి వారు తెలిపారట. అప్పుడు అలా అంటమే ఆలస్యం. అసలు వీళ్ళందరూ వచ్చిందే ఇందుకు. వీళ్ళకి ఊరికి అదేదో అంటాం కదా, ఉత్తి చేతులతో వెళ్ళకూడదు కదా. ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు, ఎవరినైనా మన పెద్దవాళ్ళని కలవాలనుకుంటున్నప్పుడు, పిల్లల్ని చూడాలనుకున్నప్పుడు, పిల్లల దగ్గరికి గురువుల దగ్గరికి మనం ఏదైనా సరే ఒక పని పడి ఉన్నప్పుడు అవతల వ్యక్తి తీర్చాల్సిన చోటికి మనం ఉత్తి చేతులతో వెళ్ళకూడదు సార్. ఏదో రకమైన పళ్ళు ఏవో ఒకటి తీసుకుని మనం వెళ్ళి ఆ రకంగా సమర్పించాలని చెప్పి కూడా మనకి శాస్త్రం తెలియజేస్తుంది. అదే పని అందుకు తగ్గట్టుగానే వాళ్ళ యొక్క కోరికని మనసులో పెట్టుకుని ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఈ బహుమానాలు అందజేయటం అనేది కూడా జరిగింది. అదే రీతిలో ఇప్పుడు వెంటనే ఎప్పుడైతే ఈ పార్వతీ శివుడు ఆ రకమైన వరం ఎప్పుడు కోరుకోమంటారా అని చెప్పి వీళ్ళందరూ కూడా మరి చేతక పక్షుల్లాగా ఎదురు చూస్తూ ఉన్నారు. వెంటనే ఆ రావటం ఆలస్యం, వాళ్ళ నోటంబడి నుంచి ఏం వరం కావాలో కోరుకోండి అని వెంటనే వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో అన్నట్ట, నాయన నీ కుమారుని పంపించు, ఆ తారకేశ్వరుణ్ణి చంపించు, మమ్మల్ని ఆ రాక్షసుల యాతన నుంచి తప్పించు అని అడిగేశారట దేవతలు. ఇక తారకాసుర సంవార్థం శివుడు కుమారుణ్ణి కూడా అప్పుడు ప్రేరేపించట. విష్ణువు యొక్క ఆధ్వర్యంలో దేవతలు సర్వాధికారిగా కుమారుణ్ణి సర్వసైన్యాధ్యక్షుడిగా కూడా కుమారస్వామిని అభిషేకించారట. చతుర్ముఖ వేద పఠనంలో పంచముఖుడి ఆశీస్సులతో తారకుడిపై దండెత్తడానికి బయలుదేరాట మన కుమారస్వామి. ఇక్కడ మనము గత భాగంలో మనం తెలియజేసుకున్నాం, ఎవరైనా సరే చంద్రుడితో ఇబ్బందులు అంటే చంద్రగ్రహణం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు మరి ఈ భీమవరంలోని సోమారామాన్ని దర్శించుకోండి అని చెప్పి. అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ పంచారామాల యొక్క పుట్టు పూర్వోత్తరాల్ని లేదా పురాణ గాథని కనుక పరిశీలించినట్టయితే ఇప్పుడు మనకి ఈ తారకాసురుడి యొక్క సంవారం ఏంటి అనేది కూడా కొంత అవగతమవుతుంది. ఒకానొక సందర్భంలో హిరణ్యకశిపుడి యొక్క మనుమడైన ఈ తారకాసురుడు శివుడి గురించి ఘోర తపస్సు చేయటం, శివుడు ఆయనకి ఒక ఆత్మలింగాన్ని ప్రసాదించటం, ఆ తర్వాత ఎవరైతే ఏ బాలకుడైతే ఈ యొక్క ఆత్మలింగాన్ని ఛేదిస్తాడో వారి చేతిలో తప్ప నేను ఎవరి చేతిలో కూడా మృత్యు వాత పడకూడదు అని చెప్పి ఆ రకమైన వరాన్ని ఈ తారకాసురుడు తీసుకోవటం అనేది జరుగుతుంది. మరి మన భోళాశంకరుడు వేరే ఆలోచన లేక అడిగిందే తడువుగా ఆయనకి ఆ రకమైన వరాన్ని అందజేయటం కూడా జరుగుతుంది. అక్కడ ఆ రకంగా మరి ఈ తారకాసురుడు కోరటం, అందుకు శివుడు అనుగ్రహించటం కూడా జరిగిపోయింది. అప్పుడు మరి ఈ బాలకుడు ఎవరు, ఎలాంటి బాలకుడి చేతిలో అయితే మరణం పొందగలుగుతాడు, ఈ రకంగా ఆలోచించి శివపార్వతులకు పుట్టిన కొడుకే దీనికి సమర్థుడు అవుతాడు అని చెప్పి తదాధిక పాపం ఈ దేవతలందరూ కూడా నిరీక్షిస్తూ వస్తున్నారు. ఈ తారకాసురుడి చేతిలో చెప్పనలవి కాని హింసలు పడుతూ వస్తున్నారు. ఆయన వీరిని అందరినీ కూడా మరి దండెత్తి దమింపజేసి వారి వారి యొక్క రాజ్యాల్లో అయితేనేమి, వారి యొక్క ప్రదేశాల్లో అయితేనేమి, వారి యొక్క సంపదలైతేనేమి వాళ్ళందరి సంపదలను కొల్లగొట్టి వీళ్ళని కొల్లబొడిచి వారు ఈయన ఈ పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తూ తనకి ఎదురు లేదు అని విర్రవీగుతూ ఇలా రకరకాలుగా వాళ్ళని హింసిస్తూ వస్తున్నాడు ఈ తారకేశ్వరుడు. ఇక ఈ తారకాసుర సంవారం కోసమే వీళ్ళందరూ కూడా శివుడు పార్వతి కళ్యాణం ఎప్పుడవుతుందా, వీళ్ళిద్దరూ ఈ కార్యం ఎప్పుడు చేస్తారా, ఆ కార్యానంతరం మరి కొడుకెప్పుడు జన్మిస్తాడా, ఇలా పాపం ఎన్నో సంవత్సరాలుగా నిరీక్షిస్తూ వస్తున్న ఫలితంగా ఈరోజు మరి తారకాసురుడు ఉదయించడం అనేది జరిగింది. ఇప్పుడు మనకి ఈ తారకాసురుడు ఉదయం ఇప్పుడు ఏదైతే తారకాసురుడు సంహారం అవుతుందో తర్వాత వచ్చే పరిణామాల్లోనే మనకి పంచారామ క్షేత్రాలన్నీ ఏర్పడ్డాయి అనేది కూడా ఒక పురాణ కథ మనకి తెలియజేస్తుంది. సరే, ఆ వివరాలన్నింటినీ తెలుసుకునే ముందు మరి అసలు ఇప్పుడు ఈ తారకాసురుణ్ణి మన లేత బాలుడు ఈ కుమారస్వామి ఏ రకంగా మరి వధించాడా, లేక వధించలేక ఏమైనా కూలబడ్డాడా, ఏమైంది, ఇలాంటి వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. సరే, ఇందాక మనం చెప్పుకున్నాం ఈ యొక్క కుమారస్వామిని ఇటు విష్ణుమూర్తి ఆధ్వర్యంలో, తర్వాత మరి బ్రహ్మ వేద పఠనంతో ఈయన్ని శివుడేమో కూడా ఇతనికి ఉద్రేకపరిచి ప్రేరేపింపజేసి తారకాసురుడి మీద యుద్ధానికి బయలుదేరమని చెప్పి ప్రోత్సహిస్తాడు. అమ్మో, నా పిల్లవాడు చిన్నవాడు కదా, ఇలాంటి పనులు ఎక్కడ చేయగలుగుతాడు, ఇలాంటి వాడికల్లా ఎక్కడవుతాయి, మీరేదో పిచ్చోళ్ళు పిచ్చ కోరికలు కోరారు, మీరు కోరితే కోరారు, నాకైనా ఉండాలి కదా మతి అని శివుడు ఎక్కడ కూడా తన యొక్క కుమారుడి యొక్క సాహసాల పట్ల కానీ తన యొక్క చతురత పట్ల కానీ ఈ సమెత్తు కూడా అనుమానం లేకుండా, రవంత కూడా సందేహం లేకుండా కొడుకుని తక్షణమే ఆ తారకాసురుడి మీదకి దండెత్తి వెళ్ళేలాగా భుజం తట్టి పంపాడుట. కనుక ఆ రకంగా మరి ఎప్పుడైతే తల్లిదండ్రులు అనుజ్ఞనిచ్చారో అదే తడువుగా తన బలమేమిటో తనకి తెలియకపోయినా వారి అందరి యొక్క ప్రోత్సాహంతో, వారి అందరి యొక్క శుభాశీస్సులతో కుమారస్వామి యుద్ధానికి బయలుదేరి వెళ్ళాట. ఇక ఈ మనం మాటల్లో వర్ణించలేనిది, మరి పాటల్లో కీర్తింపలేనిది, ఎన్ని రకాలుగా రాసిన లిఖితం కాలేనిది అన్న చందాన్న ఈ యుద్ధం జరిగిందిట. ఇక ఇటు దేవదానవుల నడుమ దమ్మీలు, కుమ్ములాటలు, రకరకాల ఆయుధ ప్రయోగాలు, ద్వంద్వ యుద్ధాలు, ఇలా అనేక రకాలైన యుద్ధ విన్యాసాలతో ఆ ప్రదేశమంతా కూడా మారుమోగిపోయిందంట. వీరభద్రుడు తలపట్టాడు, తారకాసురుడు వీరభద్రుడు తలపడతారు ఒక సందర్భంలో. ఇక రెచ్చిపోతాడు వీరభద్రుడు, తారకాసురుని చంపేస్తానంటాడు. ఆయన గర్జనకి దేవదానవులంతా కూడా గడగడలాడిపోయారట. బ్రహ్మదేవుడు వచ్చాడు. ఆ శివుడు ఒకడు, నువ్వొకడివి, నీ తమ్ముడైన కార్తికేయుడు ఒకడు, మీ ముగ్గురికి ముగ్గురే అజేయులు, స్థిర సంకల్పులు కూడా. వరయంత్ర తంత్ర మంత్ర యంత్ర జప తపాదులేవి కూడా మిమ్మల్ని ఏమీ చేయజాలవు. కనుక తారకుడికి వరం ఇచ్చిన వాణ్ణి నేను, ఇప్పుడు వాణ్ణి నువ్వు చంపేస్తే నా పరువు పోతుంది. పైగా ఇంత కష్టపడి పార్వతీ కళ్యాణం చేసిన కుమారుని కన్న దేనికి అంటూ అనేక రకాలుగా బోధించి ఆ వాదాపవాదాల మధ్యలో వస్తట విష్ణువు. సరాసరి తారకాసురుడితో తలబడ్డాడు. తారకాసురుడు తార్యక్షణాలన్నీ కూడా మరోసారి చేసి అందరూ కూడా మరి యుద్ధంలో చేస్తూ ఉండగా ఇక్కడ మూర్ఛపోతాడు. విష్ణువు మూర్ఛల్లటం చూసిన వీరభద్రుడు మళ్ళా సంబరం మొదలెట్టట. ఆపేట ఆగ్నేయుడు, ఆగవయ్యా అన్నయ్య, లబ్ధ ప్రతిష్ఠుడివి నువ్వు, నీ అంత వాణ్ణి నీ తమ్ముణ్ణి, కాస్త నన్ను కూడా పేరు తెచ్చుకొని అంతా నువ్వే చేసేస్తే ఎలాగా యుద్ధమంతా అన్నట్టుంది పద్ధతి. చిరునవ్వు నవ్వుతూనే చిచ్చరు పిడుగులా తాకాట తారకాసుని. అతిలోక భయంకరంగా సాగిందిట ఆ యుద్ధం. ఇక లెక్క పెట్టలేనంత మహాయోధులు కూడా అందరూ మూర్ఛపోయారట. అంత యుద్ధమంతా కూడా భీతావహంగా మారిపోయిందిట. రక్తసిక్త శరీరాలతోనూ తల మొండం వేరువేరుగా పడి వికృతాలనంగా మారిపోయిందిట ఆ అసుర దేవల యొక్క సంగ్రామ ప్రదేశమంతా కూడా. అందరి యుద్ధాలు ఇలా సాగుతూ ఉన్నాయి. అటు దానవాధిపతి ఇటు దేవాధిపతి యుద్ధం చేస్తూనే ఉన్నారు. కుమారుడి యొక్క దెబ్బకి తారకుడు మూర్ఛపోయాట. గొప్ప కలకలం లేచిందిట. అయినా కూడా మళ్ళీ తొందరగానే తారకుడు కోలుకున్నట్ట. అతడు కుమారుణ్ణి వేధించడం మళ్ళీ మొదలెట్టట. దాంతో ఈసారి మూర్ఛపోవటం అనేది స్కందుడు వంతయిందిట. మళ్ళా గోల చెలరేగిపోయింది. ఆహాకారాలు చెలరేగుతూనే ఉన్నాయి. మళ్ళీ మరి తారకాసురులాగానే మన కుమారస్వామి కూడా తిరిగి మేల్కొన్నట్ట. ఇక తన శక్తిని అంతా కూడా అందుకున్నాడు. తల్లిదండ్రులైన శివపార్వతుల్ని స్మరించుకున్నాడు. మరి వివిధ దేవతామూర్తులు ప్రసాదించిన ఆయుధాల వంక చూసుకున్నాడు. వాటన్నిటి యొక్క శక్తిని కలబోసి తన యొక్క వేలాయుధంతో ఒక్క వేటు వేసట ఆ రాక్షసుణ్ణి. అంతే, తారకుడు దెబ్బకి హరించిపోయాడు, పతనమయ్యాడు. అతని యొక్క ఏదైతే ఆత్మలింగం ఉందో ఈ ఆత్మలింగం అనేది పంచతావులలో పడటం, ఆ పంచ ప్రదేశాల్లో పడిన ఈ యొక్క శివలింగ తునకలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయా క్షేత్రాల్లో శివలింగాలై నిర్మితమయ్యాయని, ఈ శివలింగాల్ని మరి ఒక్కొక్కరు ఇలా వాటిని ప్రతిష్ఠించారని చెప్పి కూడా మనకి ఈ పురాణ కథ తెలియజేయటం అనేది జరిగింది. ఆ రకంగా ఈ యొక్క పంచారామాల్లో ఈ యొక్క ఆత్మలింగం అనేది శివుడి యొక్క ఆత్మలింగమే ఈ లింగాలుగా ఉద్భవించాయని చెప్పి కూడా, అవి అందుకే చాలా మహిమాన్వితమైనవి కూడా మనకి యావత్ పురాణాలు చెప్తున్నాయి. కనుక ఈ ప్రదేశాల్ని, ఈ పంచారామ క్షేత్రాల్ని జీవితంలో ఒక్కసారి అయినా సరే మనము దర్శించినంతనే శివుడి యొక్క పరిపూర్ణమైన అవతారం మనకి లభించడం అనేది కూడా ఉంటుంది. ఇక ఎప్పుడైతే తారకాసురుణ్ణి సంహరించాడో ఇక కుమార ప్రభ అంతా కూడా, అంటే కుమారుడి యొక్క వెలుగు కీర్తి ప్రతిష్టలన్నీ కూడా ప్రజ్వలమై తేజరిల్ల సాగాయట. తన యొక్క వేలాయుధంతో మరి తారకాసురుణ్ణి దండించాడు, వధించాడు. కనుకే ఆయన్ని వేలాయుధ స్వామిగా కూడా కీర్తించడం అనేది ఉంటుంది. ఇలా కుమారస్వామికి ఉన్న పేర్లైతే నామాలైతేనేమి, కుమారస్వామికి ఉన్న శక్తులైతేనేమి, కుమారస్వామికి ఉన్న వాహనాలైతేనేమి, ఇందులో ప్రతిదీ కూడా ఒక్కొక్క నామము, ఒక్కొక్క శక్తి, ఒక్కొక్క వాహనం అన్నీ కూడా మహిమాన్వితంగా చెప్పబడుతూ రావటం అనేది కూడా జరుగుతుంది. ఇక్కడ సకల లోకాలు ఎప్పుడైతే తమని పట్టి పీడిస్తున్న పీడ విరగపడిపోయిందో ఇక అల్లి కూడా మళ్ళీ దివ్యత్వాలతో శోభిల్లయ్యట. ఇక విజయోత్సవాలతో, తారకాసురుని సంవరించిన ఆనందోత్సవాలతో కైలాసానికి తిరిగి చేరుకున్నట్ట మన కుమారస్వామి శివపార్వతులకి నమస్కరించి, ఏదైతే నాకు మీరు నమ్మకంతో కార్యాన్ని అప్పచెప్పారో ఆ కార్యాన్ని అంతా కూడా నెరవేర్చుకొచ్చాను, తారకాసురుణ్ణి సంవరించాను అని చెప్పి వారితో వినమ్రంగా తెలిపాట. వాళ్ళందరూ కూడా, వారిద్దరూ కూడా ఈ కుమారుణ్ణి దగ్గరికి తీసుకుని ఆనందంతో ముద్దులాడి అతని యొక్క ప్రతిభా పాటవాళ్లకు లోపలే ఆనందపడిపోయి అతన్ని చాలా ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకున్నట్ట. ఇక ఆ తర్వాత మరి ఎప్పుడైతే ప్రధానంగా మనకి ఈ కుమారస్వామి యొక్క ఆవిర్భావం యొక్క కారణమే అది, ఈ తారకాసురుణ్ణి సంవరింపజేయటం అనేది ప్రధానంగా ఈ కుమారస్వామి యొక్క అవతార విశిష్టత. అయితే ఇక్కడ మనం ఈ కుమారస్వామి ఇంకా ఎవరెవరిని వధించాడు, లేదా తారకాసురుడు ఒక్కడినే వధించాడా అనేది ఇప్పుడు మళ్ళీ మనం తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం చేద్దాం. ఈ తారకాసురుడి యొక్క సంహారం అనేది ఏదైతే ఉందో ఈ శుభవార్త క్రౌంచుడు అనే పర్వతరాజుకి తెలిసింట. అతడు చాలా కాలంగా బాణుడు అనే రాక్షసుడి వల్ల ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్నట్ట. ఇక అర్థమైంది, ఈరోజు ఈ బాణుణ్ణి నుంచి, ఈ రాక్షసుడి నుంచి కూడా తన్ను రక్షించగలిగే దైవము ఈ కుమారస్వామి అనేది ఈ పర్వతరాజుకి కూడా అర్థమైపోయింది. వెంటనే ఇతనే చంపగలుగుతాడని నిశ్చయించుకుని సరాసరి ఆయన్ని శరణు గోరేట. బాణుడు దోషాలన్నీ కూడా తెలుపుతాడు. నాయన, ఆయన ఒక చెడ్డ పని కాదు, అనేక రకాలైన చెడ్డ పనులు చేస్తూ ఉంటాడు. ఆ శక్తిని నువ్వే తుదముట్టించాలి. అలాంటి దానవ శక్తి ప్రజ్వరలటం కానీ, ప్రభవందటం కానీ, ఎదిగిపోవటం కానీ, వర్ధనం అవటం కానీ అది ఎంత మాత్రమూ కూడా మంచిది కాదు అని చెప్పి నువ్వు తక్షణమే ఆ బాణు చర నుంచి కూడా మమ్మల్ని అందరినీ రక్షించాలని చెప్పి మొరెట్టుకుంటాడు. అప్పుడు వెంటనే ఆ సందర్భంగా కుమారస్వామి 3 లింగాల్ని ప్రతిష్ఠిస్తాడట.
తన శక్తి శివస్మరణంతో అభిమంత్రించి ఆ తర్వాత బాణుణ్ణి వధిస్తాడట. ఈ రకంగా శివలింగాల యొక్క మహత్తుని తెలుసుకుని తన యొక్క ఆయుధంలో శివశక్తిని సంప్రోక్షించి ఆ రకంగా మరి ఈ బాణుణ్ణి కూడా వధిస్తాడు. ఆ బాణుణ్ణి దగ్ధం చేసి తిరిగి వచ్చి మళ్ళీ తన యొక్క శివలింగాలకి అర్పణం పూజ చేస్తాడు. ప్రతిజ్ఞేశ్వర, కపాలేశ్వర, కుమారేశ్వర అనే ఈ త్రిలింగ ప్రతిష్ట సమయంలోనే తారక బాణాసురుల్ని గెలిచిన చిహ్నంగా ఒక జయస్తంభాన్ని కూడా అక్కడ ప్రతిష్ఠించారట. ఆ స్తంభ సమీపాన్ని స్తంభేశ్వరుడు అనే పేరు గల మరో శివలింగాన్ని కూడా ప్రతిష్ఠిస్తాడు కుమారస్వామి. విష్ణాది దేవతలంతా కూడా అలా అక్కడ తలో ఒక లింగాన్ని కూడా ప్రతిష్ఠిస్తారు. ఇలా అనంత లింగాలతో ఆ ప్రాంతం అంతా కూడా పవిత్రమైపోయిందిట. అదే సమయంలో ఆదిశేషుడైన కుమారుడు కుముదుడు వచ్చి కుమారస్వామిని శరణుజేరాడు. తారకాసుర సంహారవేళ ప్రాణభీతితో పారిపోయిన ప్రలంబుడు అనేవాడు కూడా పాతాళంలో ఉన్నాడు. ఆ లోకంలో నివసించి మమ్మల్ని అందరినీ కూడా నువ్వు రక్షించు అని చెప్పి ఈయన కూడా మొరపెట్టుకున్నట్ట. అప్పుడు సరే అతన్ని కూడా నేను సంవరింపజేస్తాను, సంహారం చేస్తాను అని చెప్పి వారికి మరి ఆజ్ఞ ఇచ్చి స్కందుడు వెంటనే ఈ ప్రలంబుణ్ణి కూడా సంవరించడానికి యుద్ధానికి వెళ్ళాడు. ఇక అక్కడ కూడా తన యొక్క శక్తినంతా కూడా ప్రదర్శించి అమిత వేగంతో ప్రలంబుణ్ణి కూడా సంవరించి వెనుదిరిగి వచ్చి స్వామిని ఆశ్రయించి కుముదుడు హార్గుణ్ణి స్తుతించి వెళ్ళిపోయాట. ఇలా మరి ఈ కుమారస్వామి వల్ల తారకేశ్వరుడు, బాణేశ్వరుడు, ప్రలంబుడు అనే ముగ్గురు రాక్షసుల్ని వధించి ధర్మస్థాపన చేస్తాడు చిన్ననాటే మన కుమారస్వామి ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడు. కనుక ఈ రకంగా ఎవరైతే ఈ యొక్క త్రిలింగాల్ని ఆరాధిస్తారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి కష్టాలు ఉండవని కూడా ఈ సందర్భంగా కుమారస్వామి తెలియజేయటం అనేది కూడా ఉంటుంది. ఇక ఈరోజు మనము ఈ పంచారామాల్లో కుజుడు అంటే జాతకంలో ఎవరికైనా సరే కుజుడు గనక సరిగ్గా లేకపోతే ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళు కాలేకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా సంతానవతులు కాలేకపోవటం, తర్వాత గర్భక్షేత్రాలు, తర్వాత అంటే గర్భస్రావాలు, లేదా పుట్టిన బిడ్డలు ఏదైనా సరే వంకరలతో పుట్టటం, ఇంట్లో తరచూ కలహాలు చోటు చేసుకోవటం, మన యొక్క భూములు ఇతరులు ఆక్రమించుకోవటం, ఇలా ఏవైనా ఇవన్నీ కూడా అంటే గొడవలు కానీ, కలహాలు కానీ, కోర్టు కేసులు కానీ, రక్తపాతాలు కానీ, రక్త సంబంధించిన సమస్యలు కానీ, తర్వాత బిడ్డలు పుట్టకపోవటం కానీ, గర్భస్రావాలు కానీ, ఆడవాళ్ళకి కళ్యాణ యోగం సరిగ్గా లేకపోవటం కానీ, ఇలాంటి వాటన్నిటికీ కూడా సాధారణంగా కుజుడు కారకమవుతాడు. ఆ కుజుడు యొక్క అధిష్టాన దైవమే మనకి కుమారస్వామి. కనుక ఎవరైనా సరే పంచారామాల్లో కుమార అనుగ్రహిత ఈ సామర్లకోట రైల్వే స్టేషన్ దగ్గర నెలకొని ఉన్న కుమార భీమారామం అనే ఆలయాన్ని సందర్శించి మరి ఎవరైనా సరే కనీసం వారి జీవితంలో 6 సార్లు సందర్శన చేసినట్టయితే, లేదా పెళ్ళి కావాలనుకున్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే అది నెల నెలా పెట్టుకుంటారా, మరి ఎలా పెట్టుకుంటారు, ఎలా సందర్శిస్తారు అనేది వారి వారి యొక్క శక్తానుసారం ఉంటుంది. కనుక షణ్ముఖుడు అంటే 6 కనుక కనీసం 6 సార్లు ఈ కుమార భీమారామాన్ని సందర్శించి అక్కడి యొక్క విభూతిని తెచ్చుకుని ఆ రకంగా మరి ప్రతిరోజు కూడా పెట్టుకుంటున్నట్టయితే తప్పకుండా ఈ కుజ సంబంధించిన దోషాలన్నీ కూడా పోయి వారింట్లో సుఖశాంతులు నెలకొనటం, తర్వాత ఏదైనా సరే ఇంటి సమస్యలు కానీ, ఒంటి సమస్యలు కానీ, కంటి సమస్యలు కానీ, అంటే రక్తానితో ముడిపడి ఉన్న సమస్యలు ఏవైనా సరే ఉంటే కనుక ఆ రక్త సంబంధిత దోషాలు, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఋతుక్రమంలో వచ్చే దోషాలు, ఇలాంటివన్నిటికీ కూడా ఎన్నో వాటికి మరి చాలా తారక మంత్రం లాంటిది ఈ దోష పరిహారం. కనుక దీన్ని ఆచరించి కూడా ప్రతి ఒక్కళ్ళు సుఖశాంతులు పొందవచ్చు. ఇది ఈరోజు కార్యక్రమంలో భాగం. తర్వాత మళ్ళీ తర్వాత భాగంలో మరిన్ని విశేషాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.